Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ విలువ ప్రజలకు ఇప్పుడు తెలిసొస్తోందా? ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనం ఎగబడి వస్తున్నారు. సాధారణంగా మాస్ క్యారెక్టర్లలో చాలా రేర్గా మాత్రమే ఉంటారు. సినిమా యాక్టర్లంటే చూడడానికి జనం ఎగబడడం, లేకపోతే చిన్న చిన్న స్టార్స్ కూడా ఏదైనా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్కి వచ్చినా కూడా ఎగబడి వచ్చేస్తూ ఉన్నారు జనాలు. కానీ ఇలా ఒక రాజకీయ నాయకుడికి జనం ఎగబడేటువంటి సొంత పార్టీకి సంబంధించిన వాళ్లే అయినా అలాగే కార్యకర్తలే అలాగే అభిమానులే వస్తూ ఉంటారు. అయితే అలా రావడం, అక్కడికి రావడానికి తగిన వాహనాలు ఏర్పాటు చేయడం, దీంతో పాటుగా దగ్గరుండి మరీ తీసుకువెళ్ళి భోజనాలు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటివేవి కూడా సాధ్యం కావని చెప్పవచ్చు. లేకపోతే ఎలక్షన్స్ ముందు అలాంటి ఏర్పాట్లు ఎక్కువగా చేస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ జగన్ సత్యసాయి జిల్లాలోకి వస్తున్నారని, అది కూడా వైసీపీ నేత లింగమయ్య అనేటువంటి కార్యకర్తను కొట్టినటువంటి సందర్భంలో అతను తీవ్రమైనటువంటి గాయాలు పడి ఆ తర్వాత ప్రాణాలతో మరణించారు. దీంతో తన కార్యకర్త మరణ వార్త విని పరామర్శించడానికి వెళితే పరిటాల సునీత రైజ్ చేసింది కరెక్టే, పరామర్శించడానికి వచ్చారా లేకపోతే ప్రచారానికి వచ్చారా అన్నట్లుగా ప్రశ్నించారు. కానీ జగన్ వచ్చింది మాత్రం పరామర్శకే, అక్కడికి వచ్చింది కూడా అదే. కానీ అసహనంతో రగులుతున్నటువంటి వైసీపీ పార్టీ కేడర్, ఇంతకుముందు ఎలక్షన్స్కు జగన్ వదిలేసినటువంటి కేడర్, జగన్ వల్ల తమకేమి ఒరిగిందనేటువంటి వాలంటీర్లను పెట్టి మమ్మల్ని దెబ్బతీశారనుకున్నటువంటి కార్యకర్తలు, లేదంటే మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు పదవులు ఇవ్వలేదు అనేటువంటి ఫీల్ అయిన నాయకులు ఇప్పుడు జగన్ అవసరం ఏంటో తెలిసింది, జగన్ యొక్క ప్రయోజనం ఏంటో తెలిసింది. ఆనాడు జగన్ అన్నిటిలో కూడా తన పేరు తెచ్చుకుంటున్నారు, మనకేం రావట్లేదు అన్న కోణంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు జగన్ దిగిపోయిన తరువాత తమకు రానటువంటి పథకాలు, రోజు ఎదురవుతున్నటువంటి బాధలను సైతం చెబుతూ ఉన్నారు. జగన్ విలువ ఏంటో ఇప్పుడు తెలిసి వస్తోంది. అందుకు సాక్ష్యం ఈ జనమే ఎగబడి వస్తున్నారని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎలాంటి హామీలను నెరవేర్చకపోవడం, అలాగే కొంతమంది నేతలను టార్గెట్ చేస్తూ అణిచివేసేలా చేస్తున్నారని మాట్లాడుకుంటున్నారు ప్రజలు.